ఫస్ట్ జెండా ఊపామరా.
సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి, 286వ జయంతి ఉత్సవాలు కొల్లాపూర్ పట్టణంలో గిరిజనులు, లంబాడీలు ఘనంగా నిర్వహిస్తున్నారు.
గౌరవ నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ సార్ గారు జెండా ఊపి ర్యాలీని ప్రారంభిస్తారు కాబట్టి దయచేసి దూరం జరగాలి, సహకరించాలి, దయచేసి దూరం జరగాలి ప్లీజ్. యా, దర్రా పాస్, దర్రా పాస్. జై సేవాలాల్. జర్రా దూరం, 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 దూరం. ఆడ జెండా పెద్దగా ఉంది, జెండా ఊపాలి ప్లీజ్. జై సేవాలాల్. సేవాలాల్ మహారాజ్ की, मेरामा याडी की, सेवालाल महाराज की जय। बोलो सेवालाल महाराज की जय। मेरामा याडी की जय। मेरामा याडी की।
బాబు, బండి స్లోగా పోనీ, సౌండ్ పెట్టు, సౌండ్ మంచిగా పెట్టు.
वो नशा सारी जगेम विये, मार जीवनेरो हर एक क्षण श्री संत सेवालालेर नाम विये। बोलो श्री संत सेवालाल महाराज की
जय।
సేవాలాల్ జయంతి సందర్భంగా కొల్లాపూర్లో బైక్ ర్యాలీ నిర్వహిస్తున్న గిరిజనులు.